నేడు తుంగతుర్తికి సీఎం రేవంత్ రెడ్డి. రాంరెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభలో పాల్గొననున్న ముఖ్యమంత్రి. రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల చేయనున్న ఎన్నికల సంఘం. రేపటి నుంచి 21 వరకు నామినేషన్ల స్వీకరణ. నేడు రాష్ట్రంలోని 6 జిల్లాల్లో పల్స్ పోలియో వ్యాక్సినేషన్ కార్యక్రమం. 5 ఏళ్లలోపు పిల్లలకు పోలియో చుక్కలు. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గిస్తే క్యాన్సర్ను తరిమికొట్టొచ్చన్న మంత్రులు. గ్రేస్ క్యాన్సర్ రన్లో పాల్గొన్న పొన్నం, శ్రీధర్ బాబు, వాకిటి శ్రీహరి. పశ్చిమ బెంగాల్ దుర్గాపూర్ ఘటనపై జాతీయ మహిళా కమిషన్ ఆగ్రహం. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్. రెండవ టెస్టులో ఫాలో ఆన్ అంచున వెస్టిండీస్. భారత బౌలర్ల ధాటికి తొలి ఇన్నింగ్స్లో 9 వికెట్ల నష్టానికి 230 పరుగులు. మహిళల వన్డే ప్రపంచకప్లో నేడు ఆస్ట్రేలియాతో భారత్ ఢీ. మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభం కానున్న మ్యాచ్.